Good morning. ఈరోజు మనం ఈ వీడియోలో మన health ను కాపాడే చిన్న చిన్న టిప్స్తో సమకూడినటువంటి ఒక మ్యాజిక్ మంత్రాన్ని చూద్దాం. మ్యాజిక్ మంత్ర అంటే ఇది నిజంగానే మంత్రంలాగా పనిచేస్తుంది. చేసేటివి చిన్న చిన్న పనులు అయినప్పటికీ రెగ్యులర్గా మీరు చేశారనుకోండి, ఉదయం పూట మన ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటాం, హుషారుగా, జోరుగా, మంచిగా, ఆనందంగా, హాయిగా ఉండేటువంటి అవకాశం ఉంది. మరి ఆలస్యం ఎందుకు, ఏంటో చూద్దామా? నెంబర్ వన్, ఈరోజు స్టార్ట్ అయ్యిందని ఎప్పుడు అంటామండి మనం? పొద్దున కళ్ళు తెరవగానే, అంటే పక్క నుంచి కళ్ళు తెరవగానే డే స్టార్ట్ అవుతుంది మనది. అక్కడ నుండే మన యాక్టివిటీ స్టార్ట్ చేయాలి. మొట్టమొదటి ఏం చేయాలి? మనం గత ఐదు ఆరు గంటల నుంచి, అంటే నైట్ పడుకున్నప్పటి నుంచి తెల్లవారుజాము వరకు మనం అలాగే పడుకొని ఉంటాం కాబట్టి మన బాడీని వెంటనే పనులు ప్రారంభించడానికంటే ముందు కొంచెం ఒళ్ళు విరుచుకొని కొంచెం స్ట్రెచ్ చేసినట్టు ఏమవుతుంది అని అంటే, బిగబెట్టుకున్నటువంటి కండరాలు కావచ్చు లేదా కీళ్ళు కావచ్చు కొంచెం రిలీజ్ అవుతాయి అన్నమాట. అదేవిధంగా రక్త సరఫరా కూడా అవ్వడానికి చక్కగా ఉంటుంది. ఇది చాలా చాలా అవసరం. సో ఫస్ట్ నెంబర్ స్ట్రెచ్ చేయాలి. తర్వాత మన బెడ్ పక్కనే నైట్ పడుకునే ముందు ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవాలి. వీలుంటే రాగిది పెట్టుకోవాలి, లేకపోతే నార్మల్గా పర్వాలేదు. కానీ కొలతతో కనీసం ఒక హాఫ్ లీటర్ నీళ్ళు తాగాలి. It's very good. చాలామంది అనుకుంటారు ఓ గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగితే పొట్ట కొంచెం క్లియర్ అవుద్ది అనుకుంటారు. అదేం కాదు, it's all our mind set. మన రూమ్ టెంపరేచర్ టెంపరేచర్కి అనుగుణంగా ఓ రెండు గ్లాసులు నీళ్ళు తాగండి ఫస్ట్. మీకు అంతగా అవసరం అనుకుంటే గోరువెచ్చని నీళ్ళు మరొక లోట పైనుండి తాగండి, మూడవ గ్లాస్ లాగా. అంటే ఆ విధంగా ఒక హాఫ్ లీటర్ అయిపోతుంది చక్కగా. పాచినోటనే తాగచ్చా? ఏమీ కాదు. బెడ్ కాఫీ, బెడ్ టీ అని తాగుతారు కదా, దానికంటే ఇది బెస్ట్ అండి. వాటర్ మన బాడీలో అరవై శాతం కంటే ఎక్కువ వాటరే ఉంది కాబట్టి ఆ వాటర్ మనం ఫిల్ చేస్తూనే ఉండాలి. కాబట్టి మొట్టమొదట ఇదే పని చేయాలన్నమాట. తర్వాత కళ్ళు చూడగానే నిద్ర మబ్బులా ఉన్నాయంటారు కదా చూసేవాళ్ళు, అందుకని మెల్లగా బయటకు వెళ్ళేసి కళ్ళు కడుక్కోవాలి. ఎలా కడుక్కోవాలనేది చాలా స్పెషల్ టిప్. ఇక్కడ మనం బుంగమూతి పెట్టాలి. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే కళ్ళు ఇలా తెరుచుకుంటాయి, చూసారుగా. అలా నీళ్లు మనం ముఖం పైన చల్లుకోవాలి. ముఖం పైన అంటే ప్రత్యేకంగా మన కళ్ళు కడుక్కున్నట్టుగా కళ్ళపైనే మనం ఇలా స్ప్లాష్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చల్లుకున్నప్పుడు ఏమవుతుంది, కళ్ళలో ఉన్నది ఏది ఉన్నా కానీ డస్ట్ వగరా వగరా అంతా కూడా క్లీన్ అయిపోతుంది. దీనివల్ల క్రమేణా మీరు చేస్తారనుకోండి కంటి చూపు కూడా మెరుగవుతుంది. ఎస్, అలా జరిగిన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీకు చెప్పుకుంటున్నాను, మీరు చూడండి ఇక్కడ, ఓకేనా? సో లేచారు, స్ట్రెచ్ చేశారు, నీళ్లు తాగారు, కళ్ళు కడుక్కున్నారు. ఇప్పుడు కళ్ళు కడుక్కున్న తర్వాత ఏం చేయాలి? పళ్ళు కడుక్కోవాలి కదా. సో పళ్ళు కడుక్కోవడం మనం బ్రష్ చేస్తాం నా సాధారణంగా, కానీ ఇది ఒక కొత్త పద్ధతి, మీరు గుర్తు చేసుకోండి. ఇంతకుముందు చే ఆయిల్ పుల్లింగ్ అంటారు, మీరు వినే ఉంటారు. నథింగ్ బట్ ఒక స్పూన్ ఆయిల్ నోట్లో వేసుకొని మొత్తం నాలుగు సైడ్లు మొత్తం మొత్తం ఇలా పుక్కిలించారనుకోండి, పళ్ళ మధ్యలో కానీ చిగురు చివర్లలో కానీ ఉన్నటువంటి చిన్న చిన్న కంటికి కనబడలే చిన్న చాలా బ్యాక్టీరియా ఉంటుంది, అది దీన్ని లాక్కుంటుంది అనమాట. ఏంటి దీన్ని ఎలా మనం బ్రష్ చేసుకుంటాం కదా అని అనుకుంటాం. బ్రష్ మనం వాటర్తో చేసుకుంటాం కదా, మరి ఆయిల్ పుల్లింగ్ ఏంటి తేడా అంటే ఇరుక్కున్నటువంటి సూక్ష్మక్రిములు ఎలా ఉంటాయంటే కొంచెం జిగట జిగటగా ఆయిలీ టైప్ ఉంటుందన్నమాట. నీళ్ళకి పోతే నీళ్ళకు దూరమే ఉంటుంది కదా ఆయిల్, ఆయిల్ వేస్తే అది ఇది కలుసుకుంటాయి అనమాట. అంటే ఆయిల్ ఆయిల్ ఆకర్షించినట్టుగా ఇది వచ్చేసి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అది ఉమ్మేసి ఆ తర్వాత మనం బ్రష్ చేసుకోవచ్చు అనమాట. బ్రష్ చేసుకున్న తర్వాత సూపర్ గ్రీన్ టీ, నేను ఇది నా హర్బల్ టీ అనమాట. కాఫీ టీలకు బదులు మంచి టీ తాగేసేయండి, కొంచెం హుషారుగా అవుతారు. Then అప్పటిగా ఎక్సర్సైజ్ చేయండి, కొంచెం ఫుల్ ఫ్లెడ్జ్లో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేశారనుకోండి, అప్పుడు బాడీ మొత్తం యాక్టివ్గా జోరుగా హుషారుగా ఉండే విధంగా తయారవుతుంది. కంపల్సరిగా ఒక వారంలో నూట యాభై నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తే చాలా చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి తీసుకోవాలి. సో మనం రెడీ అయ్యాం, ఇక బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళడానికి ముందు ఏం చేస్తాం? భోజనం చేయాలిగా. ఏం చేస్తాం మనం? బ్రేక్ఫాస్ట్. ఫాస్టింగ్ని బ్రేక్ చేసేయాలన్నమాట. ఇక్కడే మనం డేలో ఇచ్చేటువంటి మొట్టమొదటి భోజనం ఏదైతుందో బెస్ట్ భోజనం ఇవ్వాలి. ఎందుకండి అని అంటే మన శరీరంలో నుండి ప్రతి కణాన్ని పోషించే విధంగా, మన శరీరం లోపల ఉన్నటువంటి అవయవాలతో పాటు మొత్తం అవయవాలన్నింటినీ పోషించే విధమైనటువంటి ఆహారం ఇవ్వాలి. అంతే తప్ప మన కంటికి ఏదో అందంగా కనబడుతుందని, ముక్కుకు మంచి సువాసనగా ఉందని, నోటికి రుచిగా ఉందని కానీ తినేసి పొట్ట నింపుకుంటే దానివల్ల వచ్చే లాభం ఏమీ లేదు. పైగా ఈ మధ్యలో వచ్చేటువంటి అనేక రోగాలకు కారణం మనం తినే తిండే అనేసి అంటున్నారు. కాబట్టి దయచేసి మంచి ఆహారం అంటే సమతుల్యమైన పౌష్టికాహారం తీసుకుంటాం. అదేంటండి అని అంటే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళండి, లేదా మా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, దీని ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం. లేదా మా దగ్గరలో ఉంటే మా సెంటర్కి విజిట్ చేయండి, ఒక త్రీ డేస్ మీకు ట్రయల్ ప్యాక్ ఇస్తాము, తిని చూసండి, బాగుందంటే నేను కంటిన్యూ చేయండి. ఎక్సర్సైజ్ విషయంలో మాకు తెలియదు కదంటే మేమే నేర్పిస్తాం, అది కూడా మీకు జూమ్లోనే ఒక త్రీ డేస్ ఫ్రీగా ఇస్తాము. చూడండి, బాగుంది అంటే కంటిన్యూ చేయండి. ఎక్సర్సైజ్ కావచ్చు, న్యూట్రిషన్ సజెషన్ కావచ్చు, మీల్ ప్లాన్ కావచ్చు, జస్ట్ త్రీ డేస్ మాతోటి ట్రై చేయొచ్చు. లేదు కేవలం ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మార్నింగ్ మంత్రను ఉపయోగించండి. ఈ మార్నింగ్ మంత్ర పంచతంత్ర మన ఆరోగ్యాన్ని ఆనందంగా ఉండడానికి, ఆస్వాదించడానికి హెల్ప్ చేస్తుంది. బాయ్.